ఏమిటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు నాన్న, నాకెందుకో ఇక్కడ ఉండాలనిపించడం లేదు. ఏదైనా ఊరు వెళదాం.
ఏ ఊరు ఎందుకమ్మా, వెళ్తే మళ్ళీ రామానగరమే వెళ్దాం. అక్కడ స్కూల్లో పంతులమ్మ ఉద్యోగం ఖాళీ ఉందని విన్నాను. ఆ పనిలో పడితేనైనా నీ దిగులు కొంత మర్చిపోవచ్చునమ్మా.
అలాగే నాన్న.
నారాయణ, ఇదిగో మందు తెచ్చాను, తాగు.
గోపి, బడికి వేళయింది, ఇంతసేపు ఉన్నావే?
ఏం చేయమంటావు, గంటయ్య గారు డాక్టర్కి సరిగ్గా డబ్బులు ఇవ్వలేదంట, అందుకని మందు పొమ్మన్నాడు.
అలాగా?
నేను ఆయనకు దండం పెట్టి మా నారాయణ మంచోడండి, మందివ్వండి అని బతిమాలాను. అప్పుడు మందిచ్చాడ్రా.
గోపి, నా కోసం ఎంత కష్టపడుతున్నావురా.
మన ఇద్దరికి సావాసం కదూ, మన తాగు, నేను బడికి వెళ్తాను. ఇది ఒకసారి నవ్వు నవ్వు. నువ్వు అట్లా ఉంటాను బాగుండదు, నవ్వు. మా నారాయణ మంచోడు.
నాన్న, నాకు ఉద్యోగం దొరికింది నాన్న, 2వ క్లాస్ టీచర్గా.
చాలా సంతోషం అమ్మా.
నువ్వు ఇంటికెళ్ళు, నేను సాయంత్రం వస్తాను.
అలాగేమ్మా. గోపి గోపి,
ఓ చాక్లెట్లు తాతయ్య,
నే గుర్తున్నానా బాబు?
చాక్లెట్లు తాతయ్యని మర్చిపోతానా? ఏం తాతయ్య, నువ్వు కూడా మా బళ్ళో చదువుకుంటావా?
ముసలాన్ని నాకెందుకు బాబు చదువు?
అప్పుడు కనపడ్డా మళ్ళీ రాలేదే.
ఏవో పనులు బాబు, ఇక రోజు వస్తుంటాగా.
మా తాతయ్య మంచోడు.
అయ్యో చాక్లెట్లు మర్చిపోయానే, రేపు తప్పక తెచ్చి పెడతా బాబు.
బడుకు ఆలస్యమైన తాత, వెళ్ళొస్తాను.
చూడు బాబు, నువ్వు ఏ క్లాసు?
రెండో క్లాస్.
అలాగా. చూడు బాబు, నీ క్లాసుకు ఈరోజు కొత్త పంతులమ్మ వచ్చింది, చాలా మంచిది, మీ అమ్మ లాంటిది, మీ అమ్మే అనుకో.
అలాగా, వెళ్తున్నాగా, చూస్తాలే.